ఎలోహి ఓ జెరిలి, దేవుడే నాకు సహాయకుడు. ఇదిగో నాకు సహాయము దేవుడే, నా ఆత్మను ఆదరించేవాడు ప్రభువే. నన్ను కరుణించు దేవా, నాకు సహాయంగా ఉండు, నన్ను నడిపించు అని నువ్వు అడిగితే చాలు, నీకు సహాయకంగా ఉండే దేవుడు, నిన్ను రక్షించే దేవుడు, నీకు దుర్మార్గత నుంచి కాపాడే దేవుడు సహాయకుడై ఉన్నాడు. ఎలోహి ఓజర్లీ అనే హెబ్రీయుల యొక్క నామధేయము దేవుడే నాకు సహాయకుడు, ఆయనే నన్ను నడిపించువాడు. ఒక మనిషికి సహాయం చాలా అవసరం. ఎంత అవసరం అంటే, ఆదాముని ఒంటరిగా సృష్టించిన దేవుడు సాటి అయిన సహాయకారిగా అవ్వను కలుగు చేశాడు. ఒక మనిషికి మనిషి సహాయం అవసరమని దేవుడు గుర్తెరిగి ఉన్నాడు. అలాగే మనుషులకు దేవుడు అవసరమని గుర్తెరిగి ఉన్నాడు. దేవుడు మనుషులకు చాలా అవసరం. ఎందుకంటే మన ప్రాణాన్ని అద్భుతమైన రీతిగా ఆదరించే దేవుడు మనకు అవసరమే. అందుకే ప్రభువే నా ప్రాణమునకు సహాయకుడు, ఆ ప్రభువే నాకు నమ్మకంగా మసులుకునేవాడు, ఆ ప్రభువే నా జీవితంలో గొప్ప కార్యాలు చేసేవాడు. నువ్వు ఏ సహాయము నీకు కావాలి, ఏ సహాయంలో నువ్వు ఉండాలి, ఏ సహాయం ప్రకారం నువ్వు మెలగాలి అని నువ్వు అనుకుంటుంటే ఆ సహాయము ఇచ్చేవాడు, ఆ ప్రాణాన్ని నిలబెట్టేవాడు, ఆ క్రియలు చేసేవాడు దేవుడే.